ప్రభాస్, సందీప్ రెడ్డి వంగ కాంబినేషన్ అన్నప్పుడే బాక్సాఫీస్ తగలబడిపోయిద్ది అని అంతా ఫిక్సయ్యారు. అందులోనూ ప్రభాస్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ అని సందీప్ చెబుతున్నాడు. పైగా డ్యూయల్ రోల్ అనే టాకుంది. దానికి తోడు కొరియన్ నటుడు డాన్ లీ విలన్గా ఫిక్సయ్యాడని అంటున్నారు. ఇలా ఒక్కొక్కటిగా స్పిరిట్ పై అంచనాలు పెరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్తో బిజీగా ఉన్న సందీప్ మరోవైపు మ్యూజిక్ వర్క్ కూడా స్టార్ట్ చేశాడు. మ్యూజిక్ డైరెక్టర్ హర్షవర్ధన్ రామేశ్వర్తో కలిసి చిన్న బిట్ రిలీజ్ చేయగా డార్లింగ్ ఫ్యాన్స్ సోషల్ మీడియాను షేక్ చేశారు. అయితే సందీప్ సినిమాల్లో కథకు తగ్గట్టుగా పాటలుంటాయి. కానీ స్పిరిట్లో మాత్రం ఒక స్పెషల్ సాంగ్ ప్లాన్ చేస్తున్నాడనే టాక్ ఉంది. ఆ సాంగులో Bollywood hot beauty Kiara Advani చిందేయనుందని వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈ పాట మామూలుగా ఉండదని అంటున్నారు. అయితే లేటెస్టుగా తెలిసిన విషయమేంటంటే ఈ స్పెషల్ సాంగ్ కోసం మ్యూజిక్ డైరెక్టర్ హర్షవర్ధన్ రామేశ్వర్ ఇప్పటికే సాలిడ్ ట్యూన్ కంపోజ్ చేశాడట. ఈ ట్యూన్ మామూలుగా రాలేదని సమాచారం. ఖచ్చితంగా ఈ పాట సినిమాకే హైలైట్గా నిలుస్తుందని, సెన్సేషన్ క్రియేట్ చేస్తుందని చెబుతున్నారు. అయితే ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందనేది తెలియాల్సి ఉంది. ఇకపోతే ఈ సినిమాను వచ్చే ఏడాది ఆరంభంలో మొదలు పెట్టడానికి రెడీ అవుతున్నారు. సమ్మర్ నుంచి రెగ్యులర్ షూట్కి ప్లాన్ చేస్తున్నారు. ఈలోపు ప్రభాస్ రాజాసాబ్ కంప్లీట్ చేసి ఫౌజీలో తన పోర్షన్ పూర్తయ్యేలా చూస్తున్నాడు.